ఇచ్చాపురం నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి బెందాళం అశోక్ కొర్లం పరిసర ప్రాంతాల్లో ప్రచారాన్ని కొనసాగించారు. ఎక్కడికి వెళ్లినా ప్రజలు జేజేలు పలుకుతూ స్వాగతం పలికారు. అత్యధికంగా మహిళలు పాల్గొని హారతలిస్తూ తిలకం దిద్దుతూ గెలుపు కోసం తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
మరి ఇంకేటి కావాలి మాకు?
అతను మీ ఊరికి చేసింది.
మాది మాకన్నపరము. నా పేరు మద్దిల మహాలక్ష్మి. మాకు అశోక్ బాబే కావాలి. మాకు అశోక్ బాబుకే గెలిపిస్తాం. చంద్రబాబు నాయుడు గెలల్లా, అశోక్ బాబు గెలల్లా, రామ్మోహన్ నాయుడు గెలల్లా. మంచిగా చేసినారు. రోడ్లు, కరెంట్లు అన్నీ చేసినారు. బిల్డింగ్ చేసినారు. అన్నీ బాగుపడతాయి.
నీళ్ళు తాగలేకపోతున్నామని ఒక మహిళ ప్రశ్నించింది. మహిళ ప్రశ్నించిన వెంటనే సాయంత్రం అక్కడ ఉన్నటువంటి వైసీపీ గూండాలు వెళ్ళి ఆవిడని ట్రాక్టర్తో గుద్ది చంపేశారు. ఈరోజు దాని మీద కేసు లేదు. ఒక చిన్న కుర్రోడు వాళ్ళ అక్కని ఎందుకు ఏడిపిస్తున్నారని అడిగితే 10వ తరగతి కుర్రోడిని పెట్రోల్ పోసి తగలబెట్టేశారు, కేసు లేదు. ఇక్కడ మన నియోజకవర్గంలో ఒక వాలంటీరు ఒక వ్యక్తికి తల మీద నరికితే 18 కుట్లు పడితే కేసు లేదు. ఈ రకంగా కొంతమందిని పోలీస్ డిపార్ట్మెంట్ని వాళ్ళు గుప్పెట్లో పెట్టుకుని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం. ఇక పనికిమాలిన వ్యవస్థ మీకు తెలుసు, వాలంటీర్ వ్యవస్థ. అది ఎంత పనికిమాలిన వ్యవస్థ అంటే వాడికేమో జీతం అట మన డబ్బుల్లోంచి ఇవ్వాలట. మన డబ్బులను ఎందుకన్నానంటే మనం కొన్న పప్పు ఉప్పు మీద వచ్చినటువంటి ట్యాక్స్నే 5,000 రూపాయలు హానరోరియంగా ఈరోజు వాలంటీర్లకు ఇస్తున్నారు. మన డబ్బు ఆడికి ఇస్తే ఆడొచ్చి మన భుజాన కూర్చుంటున్నాడు. మీరు తెలుగుదేశం వాళ్ళు మీటింగ్కి వెళ్తే మీకు పెన్షన్ కట్ చేస్తాం, మీకు తెలుగుదేశం వాళ్ళు మీటింగ్లకు వెళ్తే మీకు రేషన్ కార్డు కట్ చేస్తాం, లేకపోతే అమ్మఒడి ఇవ్వం అని బెదిరిస్తున్నాడు. ఈ రోజు వచ్చి మన మీద పెత్తనం చెలాయించే ప్రయత్నం. ఈ మధ్యన ఇంకో కొత్త డ్రామా. పాపం పెన్షన్ తీసుకుంటున్నటువంటి పెద్దవాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఎలాంటి డ్రామాలు ఆడుతున్నారంటే, అమ్మ నాకు తెలియక అడుగుతాను, 5,000 రూపాయలు నీకు ప్రభుత్వం ఇస్తుంది కదా, ప్రభుత్వం ఇస్తుంది, ప్రభుత్వం ఇస్తే నువ్వు ఎవరికి పనిచేయాలి? ప్రభుత్వంకా పార్టీకా? ప్రభుత్వానికి పనిచేయాలి. మరి ఈరోజు నువ్వెందుకు రాజీనామా చేశావు? ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ నీకు క్లియర్గా గైడ్ లైన్స్ ఇచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్కు సంబంధించినటువంటి ఏ ఒక్క కార్యక్రమంలోనైనా వాలంటీర్ కానీ ఉంటే అక్కడ వాడిని వెంటనే వాడికి క్రిమినల్ కేసులు కట్టి వాడిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగం రాకుండా చేస్తామని చెప్పింది. చెప్పగానే జగన్మోహన్ రెడ్డి ఉలిక్కి పడ్డాడు. వెంటనే ఏం చేశాడు? వాలంటీర్లతో రాజీనామా చేయించి ఈరోజు ఇంటికి ఇస్తున్నటువంటి పెన్షన్లు మీరు వెళ్ళి బ్యాంకుల దగ్గర క్యూలు కట్టాల్సినటువంటి పరిస్థితి కల్పించాడు. ఈ ప్రాసెస్ లో కొంతమంది ముసలి వాళ్ళు చనిపోయారు. మరి ఈ చనిపోయినటువంటి వారికి బాధ్యులు ఎవరండి? ఏమంటే ఈ చనిపోవడం కూడా చంద్రబాబు నాయుడు గారు తప్పని చంద్రబాబు నాయుడు మీద తోసే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే తండ్రి శవం పక్కన సంతకాలు తీసుకున్నటువంటి ఈ దగుల్బాజీ వెధవకి ఆఖరికి శవాలతో రాజకీయం చేయడం అలవాటు అయిపోయింది.
2019లో అలపేస్తున్నాడు, అది చంద్రబాబు నాయుడు గారు తప్పు అంటున్నాడు. సో ఈ రకంగా ప్రజల్ని ఇంకా మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. మరి మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, దాదాపు 60 రోజులు జైల్లో ఉంచారు. 16 నెలలు నేను జైల్లో ఉన్నాను కాబట్టి చంద్రబాబు నాయుడిని ఒక్క నిమిషమైనా జైల్లో ఉంచలేకపోతానా అని ఒక శాడిస్ట్ ఆనందం. ఈ శాడిస్ట్ ఆనందం తీర్చుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికి జైల్లో పెట్టారు. అయితే అది మంచిదైంది. ఎందుకు మంచిదైందంటే రెండు రకాలుగా మంచిదైంది. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు దాదాపు తప్పు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు నాకు తెలిసి రోజుకు 3-4 గంటలు పడుకుంటానేమో, 24 గంటలు పనే చేస్తుంటాడు. ఆ 60 రోజులు జైల్లో ఉండడం వల్ల పెద్ద ఆయన కొంచెం విశ్రాంతి దొరికింది, మొదటి మంచిది. రెండో మంచితనం ఏంటంటే, సహజంగా ఎవడైనా అరెస్ట్ అయితే, ఇప్పుడు మన ఊర్లోనే ఎవడైనా అరెస్ట్ అయ్యాడు అనుకోండి, మనం ఆయన ఒక దొంగలాగా చూస్తాం, మాట్లాడడానికి ఇష్టపడం. మాట్లాడితే నా పక్కనోడు ఎవడైనా నా గురించి తప్పుగా అనుకుంటాడేమో అని దూరంగా ఉంచుతాం. అలాగే జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెడితే అటువంటి దొంగలే వెళ్ళి జైల్లో కలిశారు తప్ప వేరే వ్యక్తి ఎవ్వడు కూడా ఆయన పట్టించుకోలేదు. అటువంటి సమయం ఇది. ఎందుకంటే ఇంకా 3 రోజులు ఉంది. ఈ 3 రోజుల్లో మరి రామరావణ యుద్ధం జరగబోతుంది. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఓట్లేస్తే మనందరం కూడా పక్కన ఉన్నటువంటి ఒరిస్సాకి వెళ్ళిపోవడమే, మరి ఆంధ్రాలో ఉండి పని ఉండదు. ఎందుకంటే ఇప్పటికే అన్ని రకాలుగా మనల్ని నమ్మేశాడు, 10 లక్షల కోట్లు అప్పు చేశాడు. ఇక మిగిలింది ఏంటి అని అంటే మన భూములు, మన కిడ్నీ, లివర్లు గట్రా అవి కూడా పనికొస్తే. అయితే మన భూములు మరి మనవు కావు. మన భూములకు సంబంధించినటువంటి ఒరిజినల్ పత్రాలన్నీ ప్రభుత్వం దగ్గర ఉంటాయట, జిరాక్స్ పత్రాలు మన దగ్గర ఉంటాయి. రేపు తెల్లవారు మనకు అవసరం వచ్చి మన పిల్లడు చదువు కోసమో లేకపోతే పిల్ల పెళ్లి కోసమో మనం ఒక భూమి ఎకరమో పకరమో అమ్మాలని అంటే మనం ప్రభుత్వం పర్మిషన్ తీసుకోవాలి. ఈరోజు మన భూముల మీద వాడి పెత్తనం ఏంటి? అలాగే ఈరోజు మీరు చూస్తున్నారు, పాస్ పుస్తకాల మీదేమో ఆడి బొమ్మ ఉంటుంది, మన సర్వే రాళ్ళ మీదేమో ఆడి బొమ్మ ఉంటుంది. ఎక్కడ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే నేను మీ బిడ్డని మీ బిడ్డని అంటున్నాడు. అంటే మళ్ళీ రేపు తెల్లవారు గారు అధికారంలోకి వచ్చాడు అనుకోండి, మీ బిడ్డను కాబట్టి మీ ఆస్తిలో నాకు వాటా ఇవ్వండి అని అడుగుతాడు. ఇటువంటి పరిస్థితి మనకి రేపు రాబోతుంది. అందుకే అటువంటి దొంగని నమ్మకుండా మనం చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. మనకి వాళ్ళ బలం తోడైతే ఇంకెంత బ్రహ్మాండంగా మనం చేయగలమో ఆలోచించండి. సో ఖచ్చితంగా మనమైతే గెలుస్తాం. అయితే ప్రతి ఒక్క దగ్గర చర్చ జరగాలి, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడటం మొదలు పెట్టాలి. ఇది చాలా అవసరమైనటువంటి సమయం. ఈ సమయంలో మనం ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మన బతుకులు ఏమవుతాయి, మళ్ళీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు.